హాయ్ అండి, ఈరోజు వచ్చేటప్పటికి మనం తెనాలి చెంచుపేటలో ఫ్యాక్టరీ అవుట్లెట్ అని శాండిల్స్ అయితే పెట్టారండి. చాలా చాలా న్యూ కలెక్షన్ ఉంది. అలాగే ఇక్కడ వన్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అండి. చాలా చాలా బాగున్నాయండి. కిడ్స్ వేర్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. అలాగే రకరకాల ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా, అంటే ఫ్యాన్సీ క్వాలిటీలో ఉన్నాయండి. చాలా చెమ్కీలతో అట్లా రకరకాల మోడల్స్ ఉంటాయి. న్యూ కలెక్షన్ వచ్చింది. మనం ఆ, ఎప్పుడో వచ్చే స్టాక్ తర్వాత మన దగ్గరకు వచ్చేటప్పటికి కొంచెం ఓల్డ్ మోడల్స్ అవుతాయి. అట్లా కాకుండా న్యూ కలెక్షన్ అండి. డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి మనకు వస్తున్నాయి అనమాట. ఇవి ఢిల్లీ అటు సైడ్ నుంచి మనకు వస్తున్నాయి. చాలా చాలా ఎక్సలెంట్ క్వాలిటీతో అయితే ఉన్నాయండి. One twenty, one fifty, one ninety అలా రకరకాల ప్రైజెస్లో ఉన్నాయి. టూ హండ్రెడ్ అట్లా డైలీ కాలేజ్ గర్ల్స్ వేసుకోవడానికి కూడా బాగున్నాయండి. వన్ ట్వంటీ రూపీస్లో కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. అలాగే హై హీల్స్ అలవాటు ఉన్న వాళ్ళకి వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. చాలా చాలా న్యూ కలెక్షన్ అయితే వచ్చింది. అలాగే పార్టీ వేర్ వేసుకోవడానికి, అలాగే డ్రెస్సెస్ మీదకి షూస్ మోడల్ కూడా రకరకాల జీన్స్ ఇవి, అలాగే వాకింగ్ షూస్ రకరకాల మోడల్స్ అయితే ఉన్నాయండి. ఒకటి ఉంది ఒకటి లేదనేది చెప్పక్కర్లేదు. అలాగే జెంట్స్వి, లేడీస్వి, అలాగే కాలేజీ గర్ల్స్కి, అలాగే వాకింగ్ షూస్ రకరకాల మోడల్స్ ఉన్నాయండి. ఇవి వచ్చేటప్పటికి అన్ని ఫ్యాన్సీ వేర్ అండి. ఫోర్ ఫిఫ్టీ అనమాట. చాలా చాలా బాగున్నాయి. మన డ్రెస్సెస్కి మ్యాచ్ అయ్యే కలెక్షన్ కూడా ఇక్కడ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. అలాగే క్వాలిటీ వచ్చేటప్పటికి ఎక్సలెంట్ క్వాలిటీ అండి. మీరు కనుక తెనాలి చుట్టుపక్కల వాళ్ళు కానీ, లేకపోతే ఈ వీడియో చూసి ఈ వీడియో క్లిప్పింగ్ కూడా వీళ్ళకి చూపించినా మీకు extra ten percent discount అయితే ఇస్తారండి. మీరు కంపల్సరీ కనుక ఇక్కడ వచ్చి మీరైతే విజిట్ చేయండి. ఇది తెనాలి చెంచుపేటలో పెట్టారండి. ఇది వచ్చేటప్పటికి ఉమేష్ చంద్ర స్టాట్యూ నుంచి భాను టీ స్టాల్ మధ్యలో ఉంటుందండి. చాలా చాలా అయితే చాలా బాగున్నాయి. మీరైతే కంపల్సరీ వచ్చి విజిట్ చేయండి. అలాగే జెంట్స్ వేర్ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయండి. హై హీల్స్ అయితే అసలు చెప్పలక్కర్లేదండి. ఎంత కొత్త రకాల మోడల్స్ ఉన్నాయంటే అంత కొత్తవి ఉన్నాయి. చాలా బాగున్నాయండి. ఆ, మీరు కూడా కంపల్సరీ ఇక్కడికి వచ్చి చూడండి. అలాగే స్కూల్ షూస్ కాకుండా మామూలుగా డైలీ వాడుకోవడానికి షూస్ ఉంటాయి కదండి, జాగింగ్ షూస్. అలాగే జెంట్స్ వేర్ కూడా మంచి లెదర్ లెదర్తో అయితే ఉన్నాయి శాండిల్స్. చాలా బాగున్నాయండి. చాలా మంది కస్టమర్స్ వచ్చి అయితే ఇక్కడ అయితే కొనుక్కుంటున్నారనమాట. చాలా బాగుంటున్నాయి. ఎందుకు అంటే మనం డీలర్కి వచ్చి ఫ్యాక్టరీ నుంచి ఇట్లా ఇట్లా తీసుకునేటప్పటికి మనకి ప్రైస్ కూడా చాలా ఎక్కువ పడుతుంది. మనకి ఒక స్టోన్ శాండిల్స్ వచ్చేటప్పటికి దగ్గర దగ్గర థౌజండ్ రూపీస్, ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా, టూ థౌజండ్ అలా కూడా పడే రేంజెస్ ఉంటాయండి. ఇక్కడ స్టోన్ ఐటమ్ కూడా మనకి available six hundred, final seven హండ్రెడ్లోనే మనకి దొరుకుతున్నాయండి. మంచి మంచి ఫ్యాన్సీ వేర్ శాండిల్స్ కూడా చాలా అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. మీరు కూడా కంపల్సరీ వచ్చి ఇక్కడ చూడండి. ఇది ప్రైస్ లిస్ట్, అలాగే షూస్ మోడల్స్ అన్నీ వేశారండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ క్లిప్పింగ్ అయితే చూపిస్తే మీకు extra ten percent discount అయితే ఇస్తారు. Bye bye.